Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిస్తున్నాడు కదా, ఆయన యొక్క మాటను మనం శ్రద్ధగా వినాలి. దేవుని యొక్క మాటను మనం శ్రద్ధగా వినినప్పుడు మనం దీవించబడతాము, మనం ఆశీర్వదించబడతాము. మన పిల్లలు కావచ్చు, నీవు కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, ఏం చేయాలంటే దేవుని యొక్క మాటను శ్రద్ధగా విని దాని ప్రకారం చేయాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతాడు, దీవించబోతాడు. నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఆయన యొక్క మాటను శ్రద్ధగా విని దాని ప్రకారం చేయాలి. ఈరోజు నీ యొక్క పిల్లల జీవితంలో నువ్వు చూసుకున్నట్లయితే నీ పిల్లలు నీ మాట విని నువ్వు ఏదైతే చెప్తావో దాని ప్రకారం చేయాలనుకుంటావు. నీ పిల్ల నువ్వు చెప్పిన యొక్క మాటను నీ పిల్లలు చేయాలి. వారు శ్రద్ధగా విని దాని ప్రకారం చేస్తే నీకు నీ పిల్లల్ని బట్టి ఎంతో సంతోషం కలుగుతుంది. అలాగే ఈరోజు దేవుని యొక్క పిల్లలుగా ఉన్నటువంటి మనము దేవుని యొక్క మాటను శ్రద్ధగా వినాలి. దేవుని మాటను మనం శ్రద్ధగా విన్నప్పుడు మన జీవితాన్ని బట్టి కూడా మన తండ్రిగా ఉన్నటువంటి మన దేవునికి చాలా సంతోషం కలుగుతుంది. ఈరోజు నీ పిల్లల జీవితంలో నీ మాట వినాలి, వారు నీ మాట వినాలి, నీ మాట ప్రకారం చేయాలని నువ్వు ఎలాగైతే ఆశిస్తున్నావో దేవుడు కూడా మనల్ని ఆయన పిల్లలుగా ఉన్నటువంటి మన జీవితాన్ని బట్టి దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన యొక్క మాటను మనం శ్రద్ధగా విని దాని ప్రకారం చేయాలి. అప్పుడు చేసినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆయన చెప్తున్నాడు కదా, ఆయన మాటను శ్రద్ధగా వినినప్పుడు ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుండి పద్నాలుగు వచనముల వరకు అవన్నీ కూడా దీవెనలు. ఎప్పుడైతే దేవుని మాట నీ వింటావో, నీ పిల్లలు వింటారో, నీ కుటుంబం వారు వింటారో, అప్పుడు ఆ యొక్క దీవెనలన్నీ కూడా నీ కుటుంబం మీదకి, నీ పిల్లల మీదకి, నీ మీదకి దేవుడు కలుగ చేయబోతున్నాడు. ఆ యొక్క దీవెనలన్నీ కూడా మీకు ఇవ్వబోతున్నాడు. మనం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో చూసినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మాటను శ్రద్ధగా విని దేవుడు నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను అనుసరించి నడుచుకునినప్పుడు దేవుడు ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే కూడా నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆయన మాటను శ్రద్ధగా వినాలి. మనం చూసుకున్నట్లయితే అబ్రాహాము దేవుని యొక్క మాటను శ్రద్ధగా విన్నాడు. ఆయన వెళ్ళమంటే వెళ్ళాడు, ఇక్కడ ఉండమంటూ ఎక్కడ ఉండమంటే అక్కడ ఉన్నాడు. దే అబ్రహాముకు దేవుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారం చేశాడు. అలాగే దేవుడు అన్నాడు కదా, నీవు అనుసరించుతున్న ఈ ఆజ్ఞలన్నిటినీ నీవు నీ పిల్లలు నీ తరం వారు కూడా ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించేవారిగా ఉండాలని దేవుడు చెప్పినప్పుడు వారందరూ కూడా అనుసరించేవారిగా ఉన్నారు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం కూడా దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపిస్తాడో దాని ప్రకారం చేసే విధంగా ఉండాలి. ఆమేన్. దేవుడు సెలవిస్తున్నాడు కదా, ఆయన ఆజ్ఞాపించిన ప్రకారం ఆయన ఆజ్ఞలన్నిటిని మనం అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు మనల్ని ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే హెచ్చించబోతున్నాడు. ఆమేన్. అయితే మనం చూసుకున్నట్లయితే ఆదాము యొక్క జీవితం మనం చూసుకున్నట్లయితే ఆదాముకి దేవుడు ఆజ్ఞాపించాడు, ఈ పండు తినవద్దు, ఈ పండు తినవద్దని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు వారు ఏం చేస్తారంటే ఆదాము హవ్వ ఇద్దరు పండు తిన తింటారు. దేవుడు వారికి ఆజ్ఞాపించినది వారు చేయలేకపోయారు. ఆజ్ఞ అతిక్రమించటమే పాపం. దేవుడు ఏదైతే చెప్తాడో దాని ప్రకారం మనం చేయాలి. ఆయన ఆజ్ఞాపించిన మన జీవితాన్ని బట్టి ఏదైతే ఆజ్ఞాపిస్తున్నాడో దాని ప్రకారమే మనం నడుచుకోవాలి. దేవుని యొక్క మాటను మనం శ్రద్ధగా వినాలి. దేవుడు పిల్లలుగా ఉన్నటువంటి మనము మన యొక్క తండ్రిగా ఉన్నటువంటి మన దేవుడైన యేసయ్య మాట వినే విధంగా ఉండాలి. దేవుడు సెలవిస్తున్నాడు కదా, ఆయన యొక్క మాట వినాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు మనం కూడా దేవుని యొక్క మాటను విని, శ్రద్ధగా విని దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపిస్తాడో అది అనుసరించి నడుచుకునే విధంగా ఉండాలి. అప్పుడు ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే దేవుడు నిన్ను హెచ్చించును, నీ పిల్లల్ని హెచ్చించును, నీ కుటుంబాన్ని హెచ్చించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము నుండి నీవు, నీ కుటుంబం వారు, నీ పిల్లలు దేవుని యొక్క మాటను శ్రద్ధగా విని దాన్ని అనుసరించి నడుచుకునే విధంగా ఉండును గాక. దేవుడు మిమ్మల్ని సమస్త జన్ముల కంటే హెచ్చించును గాక. ఆమేన్. అలాగే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం నుండి పద్నాలుగు వచనముల వరకు ఉన్న దీవెనలన్నీ కూడా మీకు ప్రాప్తించును గాక. ఆమేన్. Praise the Lord.